రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలం కేంద్రం శివ గార్డెన్స్లో ఎంపీపీ బుర్ర రేఖ మహేందర్ గౌడ్ అధ్యక్షతన జరిగిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. మరియు వివిధ మున్సిపాలిటీల చైర్మన్లు, జెడ్పీటీసీ బింగిదాస్ గౌడ్, కౌన్సిలర్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, వివిధ గ్రామాల సర్పంచ్లు, అబ్దుల్లాపూర్ మెట్ మండల్ తహసీల్దార్ రవీందర్ దత్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలుక మధుసూదన్ రెడ్డి, పెద్దంబర్పేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి జైపాల్ రెడ్డి, లబ్ధిదారులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పక్షాన నిలిచే పార్టీ అని, ఇచ్చిన గ్యారంటీలలో కొన్ని నెరవేర్చడం జరిగిందని మరియు త్వరలో రైతు రుణమాఫీ, ఉచిత కరెంట్ తదితర హామీలు నెరవేరుస్తామని తెలిపారు. మరియు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
పోయినట్టు మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. మూడు నెలలు మనకు ఎన్నికల కూడా వచ్చింది, దానికోసము ఇవ్వలేదు. ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి ఎంపీపీ, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ ఉందా, ఎండిఓ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ మిత్రులు కూడా, మనమందరం కూడా ఎన్నికల కంటే ముందు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేదవాళ్లకు ఇవే కాకుండా ఆరు పథకాలు అమలు చేస్తామని ఆ రోజు మేము చెప్పినాం. ఎన్నికలకు ముందు చెప్పినటువంటి పథకాలలో ఉచిత బస్సు ఇచ్చినాం. ఇప్పుడే రెండు వందల యూనిట్ల కరెంటు ఈ నెల నుంచి మనకు ఇప్పటి వరకు ఎన్నికల కోడ్ వల్ల ఇవ్వలేదు. అందరికి కూడా మీకు ఉచితంగా ఇళ్లలో కరెంటు బిల్లు కట్టవలసిన పని లేకుండా కరెంటు బిల్లు కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. ఇల్లిచ్చే కార్యక్రమం, పట్టాలిచ్చే కార్యక్రమం, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తున్నాం, రెండున్నర వేల రూపాయలు మహిళలకు ఇస్తామన్నటువంటి డబ్బులు, ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి అన్ని మొదలు పెట్టే కార్యక్రమాలు ఉన్నాయి. పాల్పంచుకున్న మా అక్క చెల్లెళ్లకు, మా అన్న తమ్ములకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా అభినందిస్తూ ఇప్పుడు ఈ చెక్కుల కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాను.
రాధమ్మ, రాధమ్మ భాగ్యలక్ష్మి, బండమల్యాల గ్రామం. కేవీ నూట పదమూడు కాకుండా ఇంకా కేవీ నూట పదమూడు కాకుండా ఇంకా ఆఫీసులో అట్లా రకరకాల స్టేజ్లలో కొన్ని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పెండింగ్ ఉన్నాయి. ఇది ఎన్నికల వల్ల కొంచెం అన్ని పెండింగ్ అయిపోయి.
కొద్దిగా ఆలస్యమైన ఇప్పుడు మొదలు పెట్టినాం. ఇప్పటికి ఇంకా చాలామంది పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా అతి త్వరలో ఇవ్వబోతున్నాం. వీటితో పాటుగా మేము ఎన్నికల కంటే ముందు ఆరు పథకాలు అమలు చేస్తామని చెప్పిన దాంట్లో ఇప్పటికే గ్యాస్ సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, ఆర్టీసీ బస్సు కానీ, ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టినాం. మూడు నెలలు ఎన్నికల కోడ్ వల్ల కొన్ని కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఇవన్నీ కూడా మేము ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో అవి ఇప్పుడు మొదలుపెట్టే కార్యక్రమాన్ని ఇప్పుడు స్టార్ట్ చేసినాం. ఎన్నికల కోడ్ అయిపోయినాక మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రోజు ఇదే వర్క్లో అంచెలంచెలుగా అన్నీ అమలు చేయాల్సిందే అని మేము కార్యక్రమాలు చేస్తున్నాం. తప్పకుండా ఈ రాష్ట్రంలో గడిచిన పది సంవత్సరాలు తొమ్మిది లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి పేదల నెత్తిన చిప్పబెట్టింది. దాన్ని అప్పులు తీర్పాలి మేమే. రేపొద్దున మా పథకాలన్నీ ఇవ్వాలి కాబట్టి ప్రతి దాన్ని మేము తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం.
Audio Jungle.